మరి మీ లవర్కే చెప్పుకోపోయావా వెళ్ళి?
నేను ఇప్పుడు నేను చెప్పేది ఆమెకే.
ఏంటి గణేష్ నువ్వు మాట్లాడేది?
ఇంకా అర్థం కాలేదే నందు, నిన్ను పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నా, నిన్ను పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నా అన్న.
ఇటు
నో గణేష్, నిన్ను సాటి స్టూడెంట్గా చూశాను తప్ప.
నో గణేష్, నేను నిన్ను ఒక సాటి స్టూడెంట్ గా చూసానే తప్ప నాకు నీ
అన్న ఇటు చూడన్నా, నాకెళ్ళి చెప్తా. కానీ నా నీ మీద నాకు ఉంది నందు. గణేష్, నీకు తెలుసో లేదో నేను సర్దార్.
గణేష్ నీకు తెలుసో లేదో, నేను సర్దార్ అనే పర్సన్ ని లవ్ చేస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకోవాలి.
అది అసాధ్యం నందు, అది అసాధ్యం నందు. ఆ జన్మ సన్యాసినైనా సంసార భాషని యవ్వనం నన్ను పిచ్చివాడిని పిచ్చివాడిని చేసింది నందు. చెప్తా దగ్గర పోరారా.
అబ్బాయి లాగుండు. మైక్ కాడికి పోవట్లే ఏంద్రా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు గణేష్, ఇక్కడి నుంచి వెళ్ళు.
ఇక్కడ నుండి వెళ్ళు, నిన్ను బలవంతం చేయాల్సిందే.
మైక్ కాడి పో.
ఇక్కడ నిన్ను బలవంతం. కింద పడే, కింద పడే, కింద పడే, కింద పడే, కింద పడే, కింద పడే, కింద పడు. ఎవడ్రా నువ్వు? చచ్చేవాడు వాడు.
వాడి కడుపున పుట్ట ఏడిపే పుట్టేవాడి కడుపున పుట్టిన కొమరబండ కొదమ సింహాన్ని.
రే నీలాంటి రే నీలాంటి సింహాలందరూ చూశాను.
ఏ మైక్ కాడికి పోడేంద్రా?
అరే నీలాంటి
ఏ మైక్ కాడికి పో.
మైకాడికి పోనా?
మూడు గుండె తింటే అచ్చు తప్పుకునే అలవాటు ఈ రవిచంద్రకు లేదురా.
రే ఎగిడి పడకురా, నాన్నతో వచ్చి నేను అంత చూస్తా.
నీ బాబుతో వచ్చిన ఏం పీకలేవురా.
మైక్ కాడికి పోరా నాయన.
అయితే రెడీగా ఉండురా.
అయితే రెడీగా ఉండురా.
నువ్వు ఇంక అన్నా, నువ్వు
మీదే ఆలస్యం బే, ఎప్పుడైనా రాండి.
రవిచంద్ర సమయానికి వచ్చి
Thank you Ravi గారు, సమయానికి దేవుళ్ళ వచ్చి ఆదుకున్నారు.
ఇంతకు మీరు
నా పేరు నందిని, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈ ఎదవలు రోజు నన్ను ఏడిపిస్తున్నారు.
ఈ విధంగా
వాడు అలా రెచ్చిపోతుంటే మీరు ఊరికే అలాగే నిలబడి చూస్తున్నారు.
మరి ఏం చేయమంటారండి, ఆడవాళ్ళం కదా, మాకేం చేతనవుతుందో చెప్పండి.
చూడండి నందిని.
చూడండి నందిని గారు, ఆడల డబలు కాదు, ఆదిశక్తిని నిరూపించండి, తిరగబడండి, బానిసత్వం బద్దలు కొట్టండి, అప్పుడే ఇలాంటి ఎదవలకు బుద్ధి వస్తుంది.
నిజమేనండి రవి గారు,
నిజమే రవిచంద్ర గారు, ఇక్కడ నుంచి అలానే ఉంటాం.
ఇక నుండి అలాగే ఉంటాం. మమ్మల్ని మేము రక్షించుకుంటాం.
మమ్మల్ని మేము రక్షించుకుంటాం.
ఏ నాకేం చూడు, మమ్మల్ని మేము రక్షించుకుంటాం.
మిమ్మల్ని మమ్మల్ని మేము రక్షించుకుంటాం.
నువ్వు పో, ఇక పో. ఆహా ఏమి అందం, ఆహా ఏమి అందం.
ఆహా, ఏమి అంతం, అమావాస్య కాడికి చీకటి కూడా చాలా బాగుంది ఉంది. ఈ నందు నా ఇల్లాలైతే.
నువ్వు ఇక ఇలాంటి మంచి మనిషికి
మీలాంటి వారికి ఇల్లాలు కావాలంటే
నా అదృష్టం రవి గారు, నా అదృష్టం రవి గారు.
నా అదృష్టం రవి గారు, నా అదృష్టం రవి గారు.
ఆ? ఇలాంటి వారికి ఇల్లాలు కావడం నా అదృష్టం రవి గారు.
పాడే పాడే సాలేనా సాలేనా.
మంచం వేసి దుప్పటేసి.